పోలీసులు ఒక గాంజా అమ్మాయి అమ్మే ఒక ముఠాని పట్టుకోవడం జరిగింది. దీంట్లో అక్యూజ్లు ఏ వన్ మొహమ్మద్ అంజద్ అలీ, ఒక జూనియర్ అక్యూజ్ కూడా ఉన్నాడు. తర్వాత కాకుండా మొహమ్మద్ నయీం, ఇతను ఆర్మూర్ పెర్కిట్ అతను, మనోజ్ కుమార్ ఇతను బాల్కొండ మండలం, జక్కుల గోవింద్ ఇతను వచ్చేసి బాల్కొ ఇతను కూడా బాల్కొండ మండ ఆర్మూర్లు. ఈ ఆరుగురు అక్యూజ్ని పట్టుకోవడం జరిగింది. వీళ్ళ దగ్గర one point two K Gs of గాంజాని జప్తు చేయడం జరిగింది. దీని అది కాకుండా ఇంకొంతమంది అక్యూజ్లు అబ్స్కాండింగ్లో ఉన్నారు. మున్ని అని, కిన్వట్, వహీద్ సుల్తాన్ ఆర్మూర్, సోఫియాన్ ఆర్మూర్, ఇట్లా చాలామంది అబ్స్కాండింగ్ ఉన్నారు. విషయం ఏమిటంటే ఇవాళ ఈ మాదక ద్రవ్యాలు అమ్ముతున్నారనే ఒక ఇన్ఫర్మేషన్ రావడంతో బాల్కొండ పోలీసులు ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రాంగణంలో ఇటు అమ్ముతున్నారని తెలిస్తే అక్కడికి వెళ్ళి రైడ్ చేయడం జరిగింది. అక్కడ అంజద్ అనే అతనితో పాటు నయీం, అదనాన్, మనోజ్, గోవింద్ మరియు ఒక జూనియర్ అంటే బాల నేరస్తుడు కూడా ఉండడం జరిగింది. వాళ్ళని అదుపులో తీసుకుని వాళ్ళు క్వశ్చన్ చేస్తే వాళ్ళ దగ్గర one point two kilo K Gs of ganja అంటే ఇంటర్మీడియట్ క్వాంటిటీ ఇంటర్మీడియట్ క్వాంటిటీ ముప్పై వేల రూపాయలు వాళ్ళ దగ్గర దొరకడం జరిగింది. వాళ్ళని క్వశ్చన్ చేస్తే వాళ్ళు చెప్పిన విషయం ఏమిటంటే ఈ అంజద్ అనే వ్యక్తి ఇంతకుముందు కూడా పలు గాంజా కేసుల్లో ఇన్వాల్వ్ ఉన్నాడు. ఇంతకుముందు కూడా అతను వేల్పూరు, ఆర్మూర్, నిజామాబాద్ జిల్లాలో గాంజా కేసులో ఇన్వాల్వ్ అయ్యి జైలుకి వెళ్ళిన సిచ్యువేషన్ కూడా ఉంది. అతను వచ్చి ఒక ఆరు నెలల క్రితం నుంచి తన తమ్ముడు వాహీద్ సుల్తాన్, మరి ఆర్మూర్ చెందిన మోసిన్, సోఫియాన్, ఈ జూనైల్, నయీం, తర్వాత బాల్కొండ నుంచి కొంతమంది మనోజ్, గోవిందులను ఇట్లాగా ఒక్కొక్క ఏరియాలో కొంతమంది ఏజెంట్ల ఏర్పాటు చేసుకున్నాడు. ఇతను చేసేది ఏంటి అంటే ఇక్కడి నుంచి నాందేడ్లో వెళ్ళి కిన్వట్లో మున్ని అనే వ్యక్తి దగ్గర గాంజా కొన్ని ఇక్కడికి వచ్చి దాన్ని చిన్న చిన్న ప్యాకెట్లు ఐదు రూపాయ ఐదు గ్రాముల ప్యాకెట్ల కింద విభజించి ఈ ఏజెంట్ల ద్వారా జనాలకి నాలుగు వందల రూపాయలకి, ఐదు వందల రూపాయలకి ఐదు వందల గ్రాముల ప్యాకెట్లు అమ్మడం జరుగుతూ ఉంటుంది. దీని ద్వారా అమ్మినందుకు ఏజెంట్లకు కూడా వంద రూపాయలు లాభం అన్నట్టు ఈ ఏజెంట్ల ఒక సిస్టమ్ ఏర్పాటు చేసుకుని మన యువతని టార్గెట్ చేస్తూ ఈ బానిస మన బానిసలు అయ్యేటట్టు ఇతను ఒక ప్లాన్ వేశాడు. దాంట్లో వీళ్ళు ఏజెంట్స్ అందరూ యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. అయితే దీంట్లో ఇంకో విషయం ఏంటంటే బయట నుంచి మహారాష్ట్ర నుంచి నాందేడ్ నుంచి రావడం, కిన్వట్ నుంచి రావడంతో పాటు ఇక్కడ కూడా పట్టుకోకుండా ఉండడానికి బాల నేర బాలల్ని, చిన్నపిల్లల్ని వాడడం, మైనర్స్ని వాడడం కూడా జరిగింది. సో సరే మైనర్ని కూడా తీసుకెళ్ళి మేము జూనియర్ జస్టిస్ జస్టిస్ బోర్డు ముందు ప్రవేశపెడతాం. అట్లానే పిల్లల్ని వాడినందుకు కూడా జూనియర్ జస్టిస్ యాక్ట్ మీద కూడా ఇతని మీద కేసు పెట్టడం జరుగుతుంది. మనం అబ్జర్వ్ చేసుకోవాల్సిన విషయం ఏంటంటే అందరికీ చిన్నపిల్లలు కూడా మైనర్లు చిన్నపిల్లలు కానీ ఎక్కడైనా తిరుగుతుంటే కూడా అనవసరంగా తిరుగుతున్నా కానీ, లేదంటే వాళ్ళకి అనుకోకుండా వాళ్ళ స్తోమత మించి డబ్బులు వాళ్ళ దగ్గర ఉన్నా కూడా మనం అనుమానపడాల్సినట్టుగా మనకి క్లియర్గా అర్థమవుతూ ఉంది దీన్ని బట్టి. అట్లానే మీడియా మిత్రుల ద్వారా ప్రజలందరికీ విజ్ఞప్తి, మీకు ఎక్కడైనా ఎటువంటి డ్రగ్స్ కానివ్వండి, ఇతరత్ర నార్కోటిక్ సబ్స్టెన్సెస్ ఏవైనా అమ్ముతున్నట్టుగా ఇన్ఫర్మేషన్ ఉన్నా లేదంటే అనుమానం ఉన్నా మా లోకల్ పోలీస్కి ఇంటిమేట్ చేయాల్సింది కోరుతున్నాం. ఎందుకంటే ఇది ఒక మహమ్మారి, మొత్తం మన యువతని మన దేశాన్ని నాశనం చేస్తూ ఉంది. దాని గురించి తెలంగాణ పోలీస్ టీనా ఈగల్ అని, తర్వాత లోకల్ పోలీసులు, సిసిఎస్, తర్వాత ఎక్సైజ్ పోలీసులు అందరూ దాని గురించి ఫైట్ చేస్తున్నారు. ఇటువంటి వారిని పట్టించి ఇవ్వడం వల్ల మీరు గొప్ప సహాయం చేసిన వాళ్ళు అవుతారు. అట్లానే ఇటువంటి యాంటీ సోషల్ ఎలిమెంట్స్ని, క్రిమినల్ యాక్టివిటీని తగ్గించడంలో మీరు హెల్ప్ చేసి సేఫర్ నిజామాబాద్, సేఫర్ తెలంగాణ గురించి మనం హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఎంత మొత్తం ఆపరేషన్ని inspector C I Armoor rural John Reddy గారి ఆధ్వర్యంలో ఎస్ఐ, ముఖ్యంగా ఎస్ఐ బాలకొండ శైలేందర్, దాంతోపాటు అతని టీం శంకర్ పీసీ బాల్కొండ నుంచి, తర్వాత భారత్ భరత్ గౌడ్, నవీన్, వీళ్ళందరూ కష్టపడి చాలా కష్టపడి ఈ గ్యాంగ్ని పట్టుకోవడం, ఇన్ఫర్మేషన్ డెవలప్ చేయడం, తర్వాత ఈ గ్యాంగ్ని పట్టు పారిపోకుండా ఉండడానికి ఎంతో కష్టపడ్డారు. వీళ్ళందరికీ అభినందనలు తెలుపుతున్నాం. అట్లానే ఇంకా ఇటువంటి ఇన్ఫర్మే మళ్ళీ మీడియా మిత్రుల ద్వారా ఎటువంటి ఎటువంటి యాక్టివిటీస్ ఉన్నా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సింది కోరుకుంటున్నాం. Thank you. జై హింద్.